హిందూ సాంప్రదాయంలో పండుగలకు ఎంతటి ప్రత్యేకత ఉంటుందనేది మనం ప్రత్యేకంగా చెప్పుకోను అవసరం లేదు. పండుగలకు, శుభకార్యాలకు, వ్రతాలకు, ఉపవాసాలకి ఏదైనా సరే ఇంట్లో ఒక ఆధ్యాత్మికమైన పాజిటివ్ ఎనర్జీ రావాలంటే మనం పూజ చేసే పూజా సామాగ్రి వల్లే అది సాధ్యమవుతుంది. ఇందులో అగరబత్తులు, ధూప్ స్టిక్స్, sambrani ఇలా ఏదైనా కావచ్చు. మంచి సువాసన ఇల్లంతా వెదజల్లుతుంటే మన మనస్సు నిర్మలంగా ఉండటంతో పాటు ఎంతో ప్రశాంతతను కోరుకుంటూ పాజిటివ్ ఎనర్జీ ఇవ్వడంలో దోహదపడుతుంది. అయితే పెద్దపల్లి జిల్లా Godavarikhaniకి చెందిన Varun Sai గత 15 ఏళ్లుగా దేదీప్య అగరబత్తి పేరుతో pooja store నిర్వహణ చేస్తున్నాడు. వీరి వద్ద దొరికే ప్రతి వస్తువు కూడా చౌక ధరలకే అందిస్తున్నారు. వీరి వద్ద కొన్ని వందల రకాల అగరబత్తులు, కప్ sambrani, ధూప్ స్టిక్స్ అలాగే కొన్ని వందల రకాల పూజ సామాగ్రి అందుబాటులో ఉన్నాయి. వీరి వద్ద ఏది కొన్నా హోల్సేల్లో చౌక ధరలకే ఇస్తున్నారు. వీరి వద్ద హ్యాండ్మేడ్తో తయారు చేసిన పూజ సామాగ్రి అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసిన పూజా సామాగ్రి, అలాగే అంతేకాకుండా 20 సంవత్సరాలుగా భూమిలో దాచిన మూలికలతో తయారు చేసిన అగరబత్తులు ఉన్నాయి. తులసి మాల, rudraksha mala, కరుంగలి మాల కూడా వీరి వద్ద అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు సెంట్ కూడా కావాల్సిన ఫ్లేవర్తో తయారు చేసి ఇస్తున్నారు. అగరబత్తుల నిర్వాహకుడు Varun Sai Local18తో మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా హోల్సేల్ అండ్ రిటైల్ ధరలతో పూజా సామాగ్రిని న్యాచురల్గా తయారు చేసిన పూజా సామాగ్రిని అందించడంలో ఎంతోమంది కస్టమర్లు దూర ప్రాంతాల నుండి కూడా మా వద్దకు వచ్చి తీసుకెళ్తుంటారని నిర్వాహకుడు తెలిపారు.
పూజా సామాన్ మొత్తం టోటల్ హోల్సేల్ అమ్ముతాం. ఇది శివం అగరబత్తి పావు కిలో ఉంటుంది, 120 రూపీస్ పావు. సూర్యం natural hand made pure sandalwood, ఇది 180 rupees 100 gram. Mysore palace పావు కిలో 250 రూపీస్ హ్యాండ్ మేడెడ్ ఇలా ఉంటుంది. ఇది కూడా 180 రూపీస్ 100 గ్రామ్ ఉంటుంది, hand maded pure natural. Mysore Deep 60 rupees 100 gram. Ratnamala 50 rupees 100 gram. ఇది బకూర్ 20 ఇయర్స్ భూమిలో మాగబెట్టిన తర్వాత ఈ ఫ్లేవర్ వస్తుంది. ఇది 180 రూపీస్ 100 గ్రామ్. ఒక రోజు మొత్తం ఫ్రాగ్రెన్స్ ఉంటుంది ఇంట్లో. 2 అవర్స్ బత్తి కాలుతుంది.
వి పాకిజా 150 రూపీస్. సేమ్ పాకిజా ఫ్రాగ్రెన్స్ ఉంటది. వాళ్ళు బాక్స్ లో 50 స్టిక్స్ వస్తాయి, 150 రూపీస్ అమ్ముతారు. మా దగ్గర 100 గ్రామ్ 150 రూపీస్, 100 స్టిక్స్ వస్తాయి. మన దగ్గర కరంగాలి మాల కూడా లభించును. తులసి మాలలు, rudraksha మాలలు, దీనిలో పెద్ద సైజు నుంచి వెళ్ళి చిన్న సైజు, జీరో సైజు దాకా దొరుకుతాయి. స్ఫటిక మాలలు, ఒరిజినల్ స్ఫటిక ఇవి. పగడాల మాల, ఒరిజినల్ పగడాలు, దుర్గామాతకు కానీ మనం అల్లిపించుకొని వేసుకోవచ్చు. ఇది 250 రూపీస్ పావు. వినాయక ఫ్రాగ్రెన్స్, హాఫ్ అన్ అవర్ కాలుతుంది, ఫ్రాగ్రెన్స్ బాగుంటుంది. మన దగ్గర ఇది హైలైట్ స్పెషల్ అగరబత్తి, లోబాన్ అగరబత్తి, 100 రూపీస్ పావు కేజీ. ఒక రోజు మొత్తం ఫ్రాగ్రెన్స్ ఉంటుంది ఇంట్లో, హాఫ్ అన్ అవర్ బత్తి కాలుతుంది. ఇది సామ్రాన్ కప్స్, 50 రూపీస్ ఒక కప్పు. కౌడాన్ కప్స్ ఇవి, ఆవు పేడతో తయారైంది. దీంట్లో ఊదు, గుగ్గిలం, మైసాచి మూడు మిక్సింగ్ అయి ఉంటాయి.
పూజా సామాగ్రి ప్రతి ఒక్కటి తక్కువ ధరలో నాణ్యమైన వస్తువులు దొరకను.
శ్రీ వాస్తు యంత్రం, ఇవి యంత్రాలు కూడా మన దగ్గర అన్ని రకాలుగా దొరకవు.
దేనికోసం పనిచేస్తాయి?
ఈ వాస్తు యంత్రం ఇది ఇంటి వాస్తు లేకుంటే వాస్తు పెట్టుకు వాస్తుకి పనిచేస్తుంది. ఇది అమ్మవారికి సంబంధించిన శ్రీచక్ర యంత్రము మా దగ్గర అందుబాటులో ఉంటుంది. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు మా దగ్గర లభించును.
ఓం నమ శివాయ, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీమన్ నారాయణ. దేదీప్య అగరబస్తులు కళ్యాణ్ లో చాలా సరసమైన ధరలో లభించును. సాయి అనే తమ్ముడు మన Godavarikhani పట్టణంలో చాలా అత్యుత్తమైన క్వాలిటీ తోటి మంచి మంచి మెటీరియల్ అందరికి స్వాములకు గాని భక్తులకు గాని మంచి గుళ్ళల్లో పూజారులకు గాని మంచిగా సరసమైన ధరలలో ఇస్తున్నాడు. ఏది కొన్నా దేదీప్య అగరబత్తుల షాప్ లో కొనండి. జై శ్రీరామ్.